అందరికీ నమస్కారం. మనకందరికీ తెలిసిన విషయమే తీన్మార్ మల్లన్న గురించి. ఈ రోజు నేను తీన్మార్ మల్లన్న గారి ఇంట్లో ఉన్నాను. మమతక్కతోటి, పాపతోటి, అమ్మతోటి వెంబడి ఉన్నాను. టిఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులు కేటీఆర్ గారు, కేసీఆర్ గారు, ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోండి, కల్వకుంట్ల కవిత ఒక్కతే తెలంగాణ బిడ్డ కాదు, అందరం తెలంగాణ బిడ్డలమే. మీరు మొన్న చాలా సార్లు మాట్లాడిండ్రు, మహిళ ఏడిస్తే ఆ రాజ్యానికి మంచిది కాదని చెప్పి. మీరు ఇంతమంది మహిళలను బాధ పెడుతున్నారు. ఒక్కసారి మీ రాజ్యం గురించి, మీ ఇంటి గురించి, మీ కుటుంబం గురించి ఆలోచించండి. వీళ్ళ ఉసురు మీకు కూడా డెఫినెట్ గా తగులుతుంది. అందరూ బయట మీడియాలో ఏం చెప్తున్నారంటే, తీన్మార్ మల్లన్న గారు కొంతమంది పోలీస్ వాళ్ళతోటి దురుసుగా ప్రవర్తించారు కాబట్టి అరెస్ట్ చేశాము, రిమాండ్ కి పంపించామని అంటున్నారు. నేను ఇప్పుడే అక్కతోటి కనుక్కున్నాను, అక్క చెప్పింది నిజాలేంటో నిజమేంటో తెలుసుకోండి. ఆల్రెడీ రెండు రోజుల ముందు తీన్మార్ మల్లన్న గారి క్యూ న్యూస్ స్టూడియో పైన దాడి జరిగింది. దాని తర్వాత రెండు రోజుల తర్వాత ఇద్దరు వ్యక్తులు అక్కడ మఫ్టీలో తిరుగుతున్నారు, ఈ సివిల్ డ్రెస్ లో ఉన్నారు. వాళ్ళ పైన అనుమానం వచ్చి మీరు పైకొచ్చి మాట్లాడండి అని అంటే వాళ్ళతోటి కేవలం మాట్లాడడం జరిగింది. దానికి వాళ్ళు వచ్చి మా పైన దాడి చేశారని చెప్పి ఈ రోజు దౌర్జన్యంగా తీన్మార్ మల్లన్న గారిని తీసుకెళ్లారు. ఒక్కసారి మీరు ఆలోచించండి, నిజంగా కూడా ఏమైనా తప్పు చేస్తున్నట్టయితే ప్రూఫ్స్ చూపించండి. మా అంతలా మేము వస్తాము. తీన్మార్ మల్లన్న గారు కూడా మీకు కంపల్సరీగా మీకు సహకరిస్తారు. అంతేకాని దౌర్జన్యం చేస్తే మాత్రం ఎవరు ఊరుకోరు. ఒక్క తీన్మార్ మల్లన్న గారి నోరు మూయాలని ఆలోచిస్తే పది మంది కాదు వంద మంది బయటికి వస్తారు. అట్ ఎనీ కాస్ట్ కూడా మిమ్మల్ని వదిలిపెట్టేదే లేదు. మీరు మళ్ళీ ఒకసారి అక్క గారి వాయిస్ తో కూడా వినండి. ఒక్కసారి అక్కగారి రోదన వేదన కూడా ఆలోచించండి. తెలంగాణ బిడ్డ పోరాడి తెచ్చుకున్న మన తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు మహిళలను బాధ పెడుతున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.